పేతురు యోహానులు ఎలాగైతే యేసు క్రీస్తు ప్రభువారి నామముని బట్టి మరి అక్కడ కుంటివాడిని స్వస్థపరిచి ఉన్నారు. అలాగే కుంటివాడిని స్వస్థపరచడము మరి అక్కడున్న యాజకులకి అలాగే సద్దుకైలకి ఏమాత్రం కూడా నచ్చలేదు. అక్కడ మరి వారిని ప్రశ్నించడం, మీరు ఏ నామమును బట్టి ఏ ధైర్యముతో ఈ పని చేసి ఉన్నారంటే సిలువ వేసిన మరి యేసుక్రీస్తు నామమును బట్టియే, మా బలము వలన మా శక్తి వలన కాదు, కానీ ఆ నామమును బట్టి మేము అక్కడ కార్యమును చేసి ఉన్నామని వారు మరి ఎంతో ధైర్యముగా ఎవరికి కూడా భయపడకుండా వారు చెప్పి ఉన్నారు. ఈ రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు మరి ధైర్యాన్ని కోల్పోతున్నారు. వారికి ఉన్న మంచి విద్య వలన, వారికి ఉన్న జ్ఞానము వలన, వారికి ఉన్న మంచి ఉద్యోగము వలన వారు ధైర్యంగా ఉంటున్నారు. ఒకవేళ అవి కోల్పోతే ధైర్యాన్ని కూడా వారు కోల్పోయే పరిస్థితిలోనికి వస్తున్నారు. కానీ మన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ దేవుని బట్టి అలనాడు పేతురు యోహాను ఎలాగైతే ధైర్యముగా ముందుకు సాగిపోయారో మనం కూడా దేవుని బట్టి ధైర్యముగా ముందుకు సాగిపోవాలి.